ఈరోజు అభ్యుదయ దళిత సేవా సంఘం పెద్దలందరూ కూడా ఆదోనిలో మేము కూర్చొని చర్చించుకున్నాం. భారతదేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసిన మా కర్నూలు జిల్లా వాసి అయినటువంటి గౌరవ శ్రీ దామోదరం సంజీవయ్య గారి పేరుని మనం కర్నూలుకు నామకరణం చేయాలని పెట్టాలనే తీర్మానాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరియు కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి దామోదరం సంజీవయ్య గారు ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేశారు. కార్మికులకు బోనస్ ఇవ్వడం అయినా సరే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ని ప్రజలకు పరిచయం చేయడం అయితేనేమి, మండల కమిషన్ రాకముందే బీసీలకు అప్పట్లో 35% రిజర్వేషన్ ఇచ్చిన, ఉద్యోగాల్లో కాకుండా ప్రమోషన్లు, ఉద్యోగాల్లో వచ్చే ప్రమోషన్లకు కూడా ఆయన రిజర్వేషన్ అమలు చేశాడు. అప్పట్లో వాల్మీకుల బోయల్ని ఎస్టీల్లో చేర్చిన ఘనత ఆయింది. అలాగే వృద్ధాప్య పింఛన్లు దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించింది దామోదరం సంజీవయ్య గారు. ఇలా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి మా కర్నూలు జిల్లా వాసి దామోదరం సంజీవయ్య గారి పేరుని ఈ కర్నూలు జిల్లాకు పెట్టుకోవాలన్న కోరిక ప్రజల్లో కూడా బలంగా ఉంది. దయచేసి దీన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని నేను కోరుతాను. అదే సందర్భంలో అభ్యుదయ దళిత సేవా సంఘం తరఫున ఆదోని జిల్లా గురించి కూడా పూర్తి స్థాయిలో చర్చ చేశాం. అన్ని సమస్యలకి పరిష్కారం ఆదోని జిల్లాగా మార్చడం, 5 నియోజకవర్గాల్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మాకు కర్నూలు జిల్లాకి ఇప్పుడు జిల్లా కేంద్రమైన కర్నూలు ఎక్కడ ఉంటుంది? ఒక మూల ఉంటుంది, ప్రజలంతా ఇక్కడ ఉంటారు. ఈ 5 నియోజకవర్గాల్లోనే ప్రజలంతా ఉంటారు. జిల్లా కేంద్రం ఒక మూల ఉంటుంది. మాకు అక్కడికి పోవాలంటే 2.5 గంటల 3 గంటల ప్రయాణం సామాన్యుడికి. మాకు పరిపాలన చాలా ఇబ్బందిగా తయారైంది. ప్రజల దగ్గరకు పరిపాలన ఉండాలంటే తప్పనిసరిగా ఆదోని జిల్లా చేసుకోవాలి. దాన్ని ఉద్యమంగా మలుచుకొని ఏ స్థాయిలో ఉద్యమానికైనా సిద్ధం అనే పెద్దలందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఆదోని ప్రజల లేదా పశ్చిమ ప్రాంత ప్రజల సెంటిమెంట్ అయినటువంటి ఆదోని జిల్లాని వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతాం. అదేవిధంగా ఆదోని మండలం దీన్ని 4 మండలాలుగా చేసి ప్రజల వద్దకు పరిపాలన తీసుకురావాలా అనే కోరికను మేము సాధించుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.